Hi viewers, welcome to our channel. ప్రస్తుతం మనతో పాటు భరద్వాజ్ గారు సీనియర్ జర్నలిస్ట్ ఉన్నారు. వారితో ఒకసారి మాట్లాడదాం. సార్ నమస్కారం సార్.
నమస్తే అండి.
సార్, జమ్మూ కాశ్మిర్ లో ఉగ్రదాడి జరిగింది. దాదాపు ఇరవై ఎనిమిది మంది వరకు చనిపోయారని కూడా చెప్తున్నారు సార్. ఒక్కసారిగా దేశం ఉలిక్కి పడిందని చెప్పుకోవాలి ఈ ఘటనతో. సో సినీ ప్రముఖుల నుంచి పొలిటీషియన్స్ అందరూ కూడా రెస్పాండ్ అవుతున్నారు. ఆ బాధితులకు న్యాయం జరగాలని కూడా కోరుతున్నారు. మరోసారి సర్జికల్ స్ట్రైక్ కూడా చేయాలని చెప్పేసి డిమాండ్ కూడా వ్యక్తం చేస్తున్నారు. సో ఇష్యూకి సంబంధించి అసలు ఎలా జరిగింది ఈ ఘటన, దీనికి సంబంధించి మీరేం చెప్తారు సార్?
అంటే మరొకసారి సర్జికల్ దాడి జరగాలి అని కోరుకోవడంలోనే తప్పుంది. నిజానికి కాశ్మీర్లో జరిగినటువంటి ఒక రకంగా అది చాలా హేయమైనటువంటి చర్యే. వాళ్ళు మహిళల్ని పిల్లల్ని మేమేం చెయ్యము అని చెప్పి అక్కడ ఉన్నటువంటి పురుషుల్ని పర్టికులర్గా వాళ్ళ పేర్లు అడిగి, వాళ్ళ రిలీజియన్ అడిగి, అలాగే వాళ్ళ ఐడి కార్డులు చూసి మరీ చంపారు.
అవును.
అయితే ఈ చంపటము అనేది ఎవరు చేశారు అనేది ఒక సంస్థ బాధ్యత తీసుకుంది. ఏమిటా సంస్థ? The resistance front అని చెప్తున్నారు. ఈ రెసిస్టెన్స్ ఫ్రంట్ అనేది ఎప్పుడు ఏర్పడింది? అక్కడ ఆర్టికల్ త్రీ సెవెంటీ రద్దయిన తర్వాత ఏర్పడింది అని చెప్తున్నారు. ఇది ఇది కూడా అంటే ఒక రెసిస్టెన్స్ అంటే ఇలా ఉంటుందా అనేది. రెసిస్టెన్స్ అంటే ఏమిటి? ప్రభుత్వం వైపు నుంచో లేకపోతే మరొకరి వైపు నుంచో వచ్చేటువంటి నిర్బంధాన్ని ఆపటానికి ఒక ప్రయత్నం చేసేటువంటి సంస్థగా ఉంటుంది. ప్రతి ఎక్కడైనా సరే ఒక ప్రభుత్వ నిర్బంధం తీవ్రంగా ఉన్న ప్రతి చోట ఇలాంటి ఆర్గనైజేషన్స్ ఉంటాయి. కానీ ఇది కాదు రెసిస్టెన్స్ ప్రోగ్రామ్. అది ఖచ్చితంగా తప్పే, అలా చంపటం అనేది ఖచ్చితంగా తప్పే. కానీ కాశ్మీర్లో నిజంగానే శాంతి వచ్చిందా, శాంతియుతంగా ఉందా కాశ్మీరు అంటే, కాశ్మీర్లో శాంతి మేము తీసుకొచ్చాము అని క్లెయిమ్ చేసుకుంటున్నారు వాళ్ళు. ఎలా క్లెయిమ్ చేసుకుంటున్నారు? మేము అక్కడున్న ఉగ్రవాదులందరినీ చంపేశాం, అలాగే సర్జికల్ స్ట్రైక్స్ చేశాం, తీరా అంటే సరిహద్దు ప్రాంతాల్లో మేము భారీగా సైన్యాన్ని మోహరించాం, ఇవన్నీ చెప్పి ఇవన్నీ చెప్పి అక్కడ శాంతి వచ్చేసింది అని చెప్పి, కాశ్మీర్ కంట్రోల్లో ఉందని చెప్పి అక్కడ వాళ్ళు ఏం చెప్తున్నారు? కేంద్ర ప్రభుత్వం ఏం చెప్తూ వచ్చింది? ఇంకా ఇంకా కాశ్మీర్ మందే కాబట్టి అక్కడ ఇన్ టోటల్గా గవర్నమెంట్ కంట్రోల్ ఉంది కాబట్టి ఇంకా ఆర్టికల్ త్రీ సెవెంటీ అక్కర్లేదని తీస్తారు. అలాగే కాశ్మీర్కు ఉన్నటువంటి అన్ని రకాల అంటే గతంలో జవహర్లాల్ నెహ్రూ ప్రభుత్వం కాశ్మీర్కి ఇచ్చినటువంటి ప్రత్యేకతలు అన్నీ కూడా తొలగించేశారు. తొలగించేసి అక్కడ ఒక రకంగా మిలిటరీ రాజ్యాన్ని నడిపారు, నడుపుతున్నారు ఇప్పటికీ. ఈ క్రమం ఈ క్రమంలో అక్కడ వచ్చినటువంటి శాంతిని ఎలా చూడాలంటే, ఉక్కుపాదంతో అణిచివేసి ఉక్కుపాదంతో అణిచివేసి శాంతి ఉంది ఇక్కడ అని చెప్పారు వాళ్ళు.
అది శాంతి ఎప్పుడూ కాదు. అణచివేత నుంచి శాంతి పుడుతుంది అనేటువంటి ఆలోచనే తప్పు. అలాంటి ఆలోచన చేయటం వలన ఇలాంటి సంఘటనలు జరిగాయి. మీరు నిర్బంధాన్ని అమలు చేసి కనిపించిన వాడినల్లా కాల్చేసి సర్జికల్ స్ట్రైక్స్ చేసి ఇలాంటివన్నీ చేసి పట్టుకొచ్చినటువంటి శాంతి ఉండదు. అది ప్రజలు ఎందుకు పోరాడుతున్నారో తెలుసుకుని, వాళ్ళకి ఏం కావాలో తెలుసుకుని, వాటిని సామరస్యపూర్వకంగా ఇచ్చి వాళ్ళని సంతృప్తిపరిచి తద్వారా శాంతి తీసుకురావటం అనేది శాశ్వతంగా ఉంటుంది అది. కానీ అలా జరగల. అలా జరగకుండా బుల్డోజ్ చేసి ఎవరూ నోరు మెదపలేని పరిస్థితి తీసుకొచ్చి ఇక్కడ శాంతి ఉంది అని చెప్తున్నారు. దాని ఫలితమే నిన్న జరిగినటువంటి దాడి. నిన్న జరిగిన దాడికి ఎవరైతే క్లెయిమ్ చేసుకుందో ఆర్గనైజేషన్ రెసిస్టెన్స్ ఫ్రంట్ అనేది, దాని బాధ్యత ఎంత ఉందో ఖచ్చితంగా కేంద్ర ప్రభుత్వం బాధ్యత కూడా అంతే ఉంది. కేంద్ర ప్రభుత్వం చాలా స్పష్టంగా ఒక రకమైన ఉగ్రవాదాన్నే ప్రమోట్ చేస్తుంది ఈ దేశంలో. చాలా ప్రాంతాల్లో చాలా నిస్సిగ్గుగా మేము ఎవరినైనా నిర్మూలిస్తామనే చెప్తాం, ఎవరితోనూ మాట్లాడతానని చెప్పట్లేదు. ఎవరైనా సమస్య ఉండి గొడవ చేస్తే రాజ్యాంగం రాజ్యాంగం చెప్పిన మేరకు కూడా వ్యవహరించట్లేదు. వాడు రాజ్యాంగాన్ని ఉల్లంఘించి వ్యవహరిస్తున్నారు. రాజ్యాంగం అనేది మాకు సంబంధం లేని వ్యవహారంగా అమిత్ షా గారు చాలా సందర్భాల్లో మాట్లాడుతున్నాడు. అందులో భాగంగానే ఈ మధ్యకాలంలో నిర్మూలన అనే పదం ఎక్కువ వాడుతున్నాడు ఆయన. ముక్త్ అనేటువంటి పేరుతో నక్సల్ ముక్త్ భారత్ అంటున్నాడు ఆయన. అలాగే మావోయిస్టు ముక్త్ భారత్ అంటున్నాడు. ఇప్పుడు ఒక విచిత్రమైన పరిణామం ఏంటంటే, అక్కడేమో మీరు అణిచివేసి శాంతి వచ్చేసిందని చెప్పారు. ఆ కోపం ఉంది వాళ్ళల్లో, ఆ చిరాకు ఉంది, ఆ ఆగ్రహం ఉంది. అది ఏదో టైంలో ఏదో పద్ధతిలో బద్దలవుతుంది. అది బద్దలైంది. ఆ సమస్యని పరిష్కరించాల్సిన పద్ధతిలో పరిష్కరించకుండా నువ్వు అనుకున్న పద్ధతిలో పరిష్కారం చేసి అక్కడ శాంతి వచ్చేసిందని నువ్వే చెప్తే ఎలా కుదురుతుంది? అదే జరిగింది. కాబట్టి అమిత్ షా గవర్నమెంట్ అంటే నరేంద్ర మోడీ అమిత్ షాల నాయకత్వంలో నడుస్తున్నటువంటి కేంద్ర ప్రభుత్వ బాధ్యతే ఉంది. నిన్న జరిగినటువంటి ఇరవై ఎనిమిది మంది హత్యల్లో ఇరవై ఎనిమిది హత్యల వెనకాల the resistance front ఎంత భాగస్వామ్యం ఉందో అంతే భాగస్వామ్యం వీళ్ళకే ఉంది. వీళ్ళేమి తక్కువ ఉగ్రవాదులేం కాదు. నరేంద్ర మోడీ అమిత్ షాలు తక్కువ ఉగ్రవాదులేం కాదు. దేశవ్యాప్తంగా వాళ్ళు చేస్తున్న ఉగ్రవాదం, కాశ్మీర్లో శాంతి తీసుకురావటానికి వాళ్ళు చేసిన ఉగ్రవాదం మామూలు ఉగ్రవాదం ఏం కాదు. అలాగే ఇప్పుడు తెలంగాణ బార్డర్లో, తెలంగాణ సరిహద్దుల్లో ములుగు ప్రాంతాల్లో ఉన్నటువంటి కర్రెగుట్టల మీద హెలికాప్టర్లతో మోహరించి అక్కడ మిలిటరీని దింపి దాడులు చేయిస్తున్నారు. తెలంగాణ పోలీసులు కూడా దానిలో పాల్గొంటున్నారు. అంటే కాంగ్రెస్కి భారతీయ జనతా పార్టీకి ఆ విషయంలో ఐక్య సంఘటన ఉంది. ఇక్కడ రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం ఉన్నప్పటికీ నక్సలైట్ల నిర్మూలన కార్యక్రమంలో మేము కూడా మా వంతు సహకారం మీకు అందించి తీరుతాం అని నిన్న ములుగు ఏరియా నుంచి పోలీసులు మొత్తం వెళ్ళి అక్కడ మోహరించారు. మోహరించి మావోయిస్టులు నిర్మూలించడం కోసం ఒక కార్యక్రమం జరుగుతోంది, నిన్నటి నుంచి జరుగుతోంది. రకరకాల పద్ధతుల్లో చేస్తున్నారు. కర్రెగుట్టల చుట్టూ మందు పాత్రలు పెట్టాం, ఎవరైనా వస్తే చంపేస్తామని నక్సలైట్ల పేరుతో వీళ్లే ప్రకటన ఇచ్చి, పేపర్లో వీళ్లే ప్రకటనలు ఇచ్చి మళ్ళీ వీళ్లే ఖండనలు ఇచ్చేసి ఒక కన్ఫ్యూజన్ క్రియేట్ చేసి, ఒక గందరగోళాన్ని క్రియేట్ చేసి వాళ్ళని చంపడం కోసం అక్కడ మోహరించి ఉన్నారు కర్రెగుట్టల్లో. అంటే చంపడమే. ఒకవైపు వాళ్ళేమో చర్చలు జరుపుతాం, మేము ఆయుధాలు వదిలేసి వస్తాం అంటున్నారు. ఆయుధాలు వదిలేసి చర్చలకు వస్తామంటే చర్చలు ఎందుకు జరపట్లేదు నువ్వు? ఎందుకు చర్చల్ని నువ్వు పట్టించుకోవడం లేదు? చర్చలు మాట్లాడకుండా సరెండర్ అయిపోండి, నేను మిమ్మల్ని ఎక్కడో చోట ఉంచుతాను అంటున్నారు. అంటే ఫెసిలిటేట్ చేస్తానని చెప్తున్నాడు ఆయన. మీ తలల మీద ఉన్న వెలలు ఇచ్చేస్తాను, అలాగే మీరు కోరిన కొన్ని కోరికలు తీరుస్తాను, మీకు గ్రాసం కూడా ఇస్తాను, మీరు సైలెంట్గా వచ్చి కామ్గా ఉండండి అని చెప్తున్నాడు ఆయన. అంటే ఏమిటి? చర్చల చర్చలకు అనుమతిస్తే మావోయిస్ట్ పార్టీ విధానాలు మార్చుకోవచ్చు, ఆయుధాలు పక్కన పెట్టి సమాజంలో యాక్టివిటీలోకి వస్తాం మేము, అంటే సాధారణ రాజకీయాల్లోకి వచ్చేస్తాము అని చెప్పినా అంగీకరించే పరిస్థితుల్లో వాళ్ళు లేరు. అసలు ఆ పార్టీ ఉనికే వద్దనుకుంటున్నారు వాళ్ళు. ఉనికి రద్దు చేయటం కోసమే మేము ఆఖరి మావోయిస్టుని చంపే వరకు అనే మాట వాడాడు ఆయన. ఆఖరి మావోయిస్టుని చంపే వరకు అనే మాట వాడటం భారత రాజ్యాంగం మీద ప్రమాణం చేసి హోంమంత్రి అయిన వ్యక్తి అలా మాట్లాడేస్తాడా? గతంలో ఎన్నడూ జరగలేదు అలాగే. అమిత్ షా వలన మాత్రమే అయ్యింది అది. కాబట్టి వీళ్ళు ప్రజల మీద జరుపుతున్న యుద్ధం, ప్రజల మీద చేస్తున్న యుద్ధం, ప్రజల్ని చంపుతున్న తీరు, ఆదివాసీల్ని చంపుతున్న తీరు, దీనికి భిన్నమైనది ఏం కాదు కాశ్మీర్లో జరిగింది. కాశ్మీర్లో రెసిస్టెన్స్ ఫ్రంట్ అనేటువంటిది ఏదైతే ఉందో అది స్పష్టంగా తన నిరసన తెలియజేయాలనుకుంది. ప్రభుత్వ విధానాలు, ప్రభుత్వ అణచివేత, ప్రభుత్వం జరిపినటువంటి రకరకాల నరమేధం జరిగింది అక్కడ కూడా. కాశ్మీర్లో కూడా ప్రభుత్వం వైపు నుంచి జరిగినటువంటి దాడులు అనేకం ఉన్నాయి. శాంతి కోసం జరిపిన దాడి. ఇప్పుడు కూడా మీరు ఇందాక అన్నారు సర్జికల్ దాడులు చేసి శాంతి తీసుకొస్తామని, తీసుకురావాలని కోరుతున్నారు. సర్జికల్ దాడులు జరిపి శాంతి తీసుకొస్తే ఇలాగే ఉంటుంది.
అక్కడ ప్రజల్ని కూర్చోబెట్టి వాళ్ళకి ఏం కావాలో కనుక్కుని వాళ్ళకి కావాల్సినవి అమర్చడానికి ఏం చేయగలమో అది చేయటం ద్వారా వాళ్ళ వాళ్ళలో ఆ పోరాడాలి, లేకపోతే ఇంకేదో చేయాలి అనేటువంటి ఒక ఆశయం అని అనకూడదు, కానీ అది అనివార్యమైనటువంటి కార్యాచరణ. ఆ అనివార్యమైనటువంటి కార్యాచరణ నుంచి వాళ్ళని ఉపసంహరించ ఉప ఉపసంహరింపజేయాలంటే అనివార్యంగా వాళ్ళకి వాళ్ళు ఏం కోరుకుంటున్నారో అది చేయాల్సినటువంటి బాధ్యత ఉంటుంది. ఆ బాధ్యత తీసుకోవడానికి కేంద్ర ప్రభుత్వం సిద్ధంగా లేదు. మేం చెప్పినట్టు మీరు ఉండాలి అంటున్నారు. అడవుల్లో ఆదివాసుల్ని మీరు ఖాళీ చేసి వెళ్ళిపోండి అంటున్నారు. మేము ఎక్కడో చోట ఫెసిలిటేట్ చేస్తామని చెప్తున్నారు. అలాగే అడవుల్లో ఉన్నటువంటి ఆదివాసీలందరినీ మావోయిస్టులను ముద్రేసి అందులో కొంతమందిని చంపేసి మావోయిస్టుల పేరుతో ఉన్న కొంతమందిని మావోయిస్టుల పేరుతో సరెండర్ చేసుకుని మావోయిస్టుల రిహాబిలిటేషన్ ప్రోగ్రాం కింద వాళ్ళని తీసుకెళ్ళి ఇంకెక్కడో కాలనీలు కట్టి అలా అడవుల నుంచి ఖాళీ చేయించే ప్రోగ్రాం కూడా చేస్తోంది. ఇలా మీ ఇష్టం వచ్చినట్టు హింస చేస్తున్నారు, మీ ఇష్టం వచ్చినట్టు మనుషులను చంపేస్తున్నారు. చర్చలకు వస్తామన్న వాళ్ళని చర్చలు వద్దు మేము చంపేస్తామని చెప్పి దూకుడుగా వెళ్ళి చంపేస్తున్నారు. ఇంత నరమేధం జరుపుతూ కాశ్మీర్లో జరిగినటువంటి సంఘటనని ఖండించే నైతిక హక్కు ఎక్కడిది వీళ్ళకి? కాశ్మీర్లో మేము శాంతి తీసుకొచ్చామని మాట్లాడిన గొంతు ఏమైపోయింది ఇప్పుడు? వాళ్ళ టోన్ ఏమైపోయింది? మాట ఎందుకు పడిపోయింది? ఇది పరిస్థితి. అందుకని కాశ్మీర్లో ఇప్పటికైనా ఒక సుస్థిరమైన శాంతి కావాలంటే అక్కడ ఉన్నటువంటి సమూహాలను కూర్చోబెట్టి వారికి కావలసినది ఏమిటి అనేది, వాళ్ళ జీవితాలు ఏంటి, ఎలా మార్పు కోరుకుంటున్నారు వాళ్ళు, వాళ్ళకు అనుగుణమైన మార్పు కావాలి, మీకు అనుగుణమైన మార్పు కాదు. అక్కడ కాశ్మీర్ని టూరిజం స్పాట్గాను మరొక విధంగాను కార్పొరేటైజ్ చేయటం కోసం వీళ్ళు కాశ్మీర్ ఆపరేషన్ మొదలుపెట్టారు. దాన్ని ప్రతిఘటిస్తున్నారు వాళ్ళు. దాన్ని అర్థం చేసుకోవాలి. అంటే కాశ్మీర్లో ఆ జరిగిన సంఘటన it self అదేదో ఇన్సిడెంట్గా జరగలేదు. జరిగిన సంఘటన దారుణమే, అది చంపటం అనేది నిర్మోహమాటంగా ఖండించదగినదే అయినప్పటికీ దాని వెనకాల వాళ్ళు వాళ్ళలో ఆ ప్రతీకారం పోగుపడటం వెనకాల కేంద్ర ప్రభుత్వం చేసిన నరమేధం కూడా ఖచ్చితంగా ఉంది. కాబట్టి అమిత్ షా కూడా బాధ్యత వహించి తీరాలి దీనికి, నరేంద్ర మోడీ కూడా బాధ్యత వహించి తీరాలి. దేశం మొత్తం మీద జరుపుతున్నటువంటి నరమేధాన్ని ఖండించాల్సినటువంటి అవసరం పౌర సమాజానికి ఉంది. కాశ్మీర్లో శాంతి తీసుకురావాలంటే వీళ్ళ వల్ల కాదు, అది ప్రజా సమూహాలు పూనుకుని కాశ్మీర్ వెళ్ళి ప్రతి ఒక్కరు అక్కడ ఉన్నటువంటి ప్రజలతో ఇంటరాక్ట్ అయ్యి వాళ్ళని హక్కును చేర్చుకుని వాళ్ళ సమస్యల మీద వీళ్ళు పోరాడి అట్లా ఒక సంఘీభావం ఏర్పాటు చేయటం ద్వారా వాళ్ళని ఈ దేశంలో అంతర్భాగం చేయగలుగుతాం. కానీ నువ్వేదో దాడులు చేసి పది ఒక వంద మందిని చంపేసి అక్కడ శాంతి వచ్చేసింది, నేను తెల్ల జెండా పెట్టి వచ్చేసాను.